కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసంలోని 14వ రోజున నిషిద్ధమైనవి, ఇష్టమైన వస్తువులు, దానం చేయవలసినవి నువ్వులు, ఇనుమ, దున్నపోతు లేదు గేదెను, పూజించవలసిన దైవం యముడు, జపించవలసిన మంత్రం ఓం తిలప్రియాయ సర్వసంహార హేతినే స్వాహ అనే మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితం అకాల మృత్యుభయం తొలగుట. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.